మన బాబు గురించి మాట్లాడదామన్నా. అసలు బాబు అంటే ఏంది? జై బాబు, జై జై బాబు, బాబులకే బాబు, రూ బాబు, సంక్రాంతి బాబు, మన మహేష్ బాబు, ఎమోషనల్ బాబు, మన మహేష్ బాబు. ఆ స్వాంగ్ ఏందన్న, జై బాబు, ఆ స్వాంగ్ ఏందన్నా, ఎలివేషన్, ఆ ఎలివేషన్ ఏందన్నా. సినిమా ఫ్లాప్ కాదన్నా, ఇండస్ట్రీని ఎరుపెక్కించి ఎవరైనా రక్తంతో బాక్స్ ఆఫీస్ని ఎరుపెక్కించడం చూసాను కానీ గుంటూరు కారంతో బాక్స్ ఆఫీస్ని ఎరుపెక్కించడం చరిత్రలో లేదన్నా. అంత ఎమోషనల్తో బాక్స్ ఆఫీస్ని ఎరుపెక్కించి పడేసిండన్న, మామూలుగా ఎరుపెక్కించలేదు. అసలు మహేష్ బాబు కామెడీ, మహేష్ బాబు అన్న అసలు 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 కామెడీ, అసలు మహేష్ బాబు కామెడీ టైమింగ్ అయితే కలేజాలో సినిమా చూసి ఫిదా అయిపోయాం. దానికి మించిన కామెడీ టైమింగ్ ఇచ్చాడు అన్న. మహేష్లో కూడా ఈ విధంగా డ్యాన్స్ ఎలివేషన్, ఎన్టీఆర్ రామ్ చరణ్ గురించి డ్యాన్స్ గురించి మాట్లాడే వాళ్ళకి ఇప్పటి నుంచి డ్యాన్స్ గురించి మహేష్ బాబు గురించి మాట్లాడుకునే స్థాయిలో ఎదిగిపోయామన్న. అసలు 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 Sreeleela అన్న, మేమేదో థియేటర్కి Sreeleela ఏదో నార్మల్ మూవీలో ఫస్ట్ హాఫ్లో మహేష్ బాబు వచ్చే ఫైట్ సీక్వెన్స్ అన్న, ఫైట్ సీక్వెన్స్ తర్వాత మహేష్ బాబు శ్రీలీలతో వచ్చే ఎపిసోడ్స్ అన్న సినిమాకి హైలైట్. మొత్తం లాస్ట్ క్లైమాక్స్ అయితే అదరు అన్న ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో
పక్క జర.
సినిమా.
అరే ఆగు, నా చౌకాడ కొడితే కొడతా నేను, ఫస్ట్ చెప్తున్నా ఆగు, ఫస్ట్ మళ్ళీ కొడతా.
అన్న
మళ్ళీ సినిమా అన్న, సినిమాలో స్టోరీలో దమ్మే లేదు. అరే ఇక రావాను, అరే ఆయన ఉండని, ఇక రారా, నువ్వు పక్కకు నిలబడి నేను చెప్పింది నువ్వు ఫస్ట్, తర్వాత నువ్వు మాట్లాడు. సినిమా కోసం వీళ్ళు ఫ్యాన్స్ కదా, ఎగవాడి ఎగవాడి సినిమా ఫ్లాపే ఉంది. చేదిరా అట్లా సినిమా అట్టర్ ఫ్లాపు.
సారీ అన్న,
కానీ మనసులో బాధ పెట్టుకొని ఆడు కారం తిని ఏడుస్తున్నాడు. లోపల కారం, ఆ గుంటూరు కారం పెట్టే బదులు ఈయనకి కారం మిరపకాయలు పెట్టి మా వంది అదే మిర్చి సినిమాకు మిరపకాయలు దండేసిన ఎట్లిట్ అయింది, నువ్వు నాకు పెడుతున్నావు.
అన్న బాగాలేదని కాదన్నా, ఎమోషనల్ అన్న, మదర్ ఎమోషనల్ అన్న, మదర్ ఎమోషనల్తో కామెడీ మదర్ ఎమోషనల్తో
ఎవరికిరా మైకు జరుగు, విన్నావా? ఇవన్నీ ఏడ్చుకుంటావు. వీడు పిచ్చోడు కారం తిని ఆ మిరపకాయలు తిని కారంతోని ఆ బాధతోని ఆయనకి మాట్లాడడానికి అవుతలేదు. అసలు ఆడు సినిమా చూసిండో లేదో అది తెలుసుకోరి.
పాప పుట్టించిందన్న.
కుర్చీ మాడతాడు ఆడు. విను, మహేష్ బాబు త్రివిక్రమ్ ఇద్దరు మడత పడిపోయారు, అర్థమైపోయిందా?
సినిమా చూసే చెప్తున్నానన్న, సినిమా మామూలుగా లేదు. ఒక్క ఫ్యామిలీ ఆడియన్స్ అడగండి సినిమా, ఒక్క బుద్ధోని అడగండి సినిమా నచ్చలేదేమో.
త్రివిక్రమ్ మహేష్ బాబు ఇద్దరు మడత పడిపోయారు ఈ సినిమాతోని. అరే వాళ్ళిద్దరు మడత పడిపోయారు, వాళ్ళతో పాటు నువ్వు బి మడత పడతావు.
చెప్తున్నా అన్న, దయచేసి మీ పెద్ద పెద్ద డైరెక్టర్లు ఇట్లాంటి పెద్ద పెద్ద హీరోలతోని తీస్తురు, మీరు కలెక్షన్ల కోసం తీస్తురు.
మహేష్ బాబు కోసమే చాలన్నా.
కానీ ఒక మంచి కథను, ఎందుకంటే 150 రూపీస్ టికెట్ని 413 రూపీస్ చేసిర్రు మీరు.
అన్న సినిమా అనేది చాలా బాగుంది
ఇంత రేట్లు చేస్తే, అరే ఆగ్రా, ఇంత రేట్లు చేస్తే ఇన్ని పైసలు పెట్టి మేము చూస్తున్నాం. గరీబోళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, ఎట్లా గరీబోళ్ళు లేబర్ పని చేసేటోళ్ళు ఉంటారు, డ్రైవర్లు ఉంటారు, ఎంతోమంది గరీబోళ్ళు ఉంటారు.
అన్న. మదర్ సెంటిమెంట్ గురించి సినిమా ప్రపంచానికి తెలియజేసినాడన్న.
అభిమానులకు, అరే అభిమానులకు ఏంటంటే ఫ్లాప్ అయిన సినిమాకు నువ్వు ఇట్ట అంటున్నావు, కొడతా మళ్ళీ మడత పెడతా నిన్ను.
ఈ విధంగా సినిమా బాగలేదని ఎవరు చెప్పడన్న. అన్న క్లాస్ పల్స్
విన్నావానా? ఆ మిరపకాయలు తిని ఆడు బాధపడి ఏడుస్తుండే, కానీ లోపల మాత్రం మొత్తం బాధనే ఉంది, సినిమా ఫ్లాప్ అయిన బాధనే.
అన్న, క్లాస్ పల్స్ మాస్ పల్స్ రెండు ఉన్నాయన్న సినిమాలో. క్లాస్ ఆడియన్స్కి నచ్చుతుంది, మాస్
మీరు కావాలంటే ఈ రోజు ఒక్కరోజు కాదు, మీరు రాండి, రేపు రండి, ఎల్లుండి రండి, అరే ఆగ్రా, రేపు రండి, ఎల్లుండి రండి, 3 రోజుల తర్వాత రండి.
అందరికీ నచ్చుతానన్న సినిమా అయితే. మాసు
ఈ కలెక్షన్లు ఇట్లా 500 కోట్లు వచ్చింది అనుకో, నేను బట్టలు ఇప్పి ఇదే రోడ్డు మీద తిరుగుతా. అట్టర్ ఫ్లాప్ సినిమా ఇది. రేయ్ కరారా మండుతుంది అంటే ఆయన లోపల బాధ ఉంది, సినిమా ఫ్లాప్ అయిందని. ఇంద్రా నేను ఒక మాట చెప్తా, ఇంద్రా నువ్వు ఏడవకరా, మిరపకాయ తిను.
అన్న ఆల్రెడీ మహేష్ బాబు లోపలికి ఎక్కిచ్చాడన్న, ఘాట్ అంతా ఎక్కిచ్చాడన్న, నర నరాలు ఎక్కిచ్చాడన్న.
నువ్వు ఏం ఎక్కించిండు? ఎక్కించినందుకే నువ్వు కళ్ళల్లో ఏడుస్తున్నావు.
మనకు తెలియని కొత్త మహేష్ బాబుని చూసామన్న. చాలు స్వామి ఈ ఆడియన్స్కి, చాలు స్వామి
ఏడ చూసినావురా? కారం వీళ్ళు ఫ్యాన్స్ కారం కొట్టుకోవాలి సినిమాలు చూసి.
అన్న. కారంతో ఏడవలేదన్న, ఎమోషన్ ఏడి వచ్చామన్న. మదర్ సెంటిమెంట్ గురించి
రే వద్దురా, నువ్వు తిన్నావు ఎందుకురా మన కారం? కారం ఎందుకు తిన్నాడు? కారం ఎందుకు తిన్నాడు? సినిమా ఫ్లాప్ ఉంది కాబట్టి ఆడు కారం తిన్నాడు.
మహేష్
ఆడు సినిమా హిట్ అయితే ఆడు ఆ దండ మహేష్ బాబుకి వేస్తుండే, ఆడేసుకోబోతుండే, ఆ దండ మహేష్ బాబుకి వేస్తుండే.
కొత్త మహేష్ బాబు, కొత్త మహేష్ బాబు
నేను వేసిన ప్రభాస్కి వేసిన మిర్చి సినిమాకు. నేను కావాలని నేను ఎందుకంటే భయ్, ఇగో అరే చెయ్యి బే, నేను చెప్తున్నా కదా భయ్యా, మీకు ఇవ్వాల కాదు, ఈరోజు ఇప్పుడు 7 గంటల షోలో మొత్తం మీకు తెలిసిపోతుంది.
అన్న కొట్టలేదన్న, మామూలుగా కొట్టలేదు బాక్స్.
నేను చెప్పేది అబద్ధం అయితే. నేను ఇగో 1 గంటలకు చూసిన నేను సినిమా, నీకు ఇది కావాలంటే ఒక నిమిషం చూపిస్తా. ఇగో నైట్ 1 o'clock నేను షో పోయినా, F row seat 7 number 17 చూసుకోరు కావాలంటే.